దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఈ దినము దేవుని యొక్క వాక్యములో నుండి ఒక మంచి సన్నివేశాన్ని జ్ఞాపకం చేసుకుందాము. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక అద్భుతాలను చేశారు, ఆశ్చర్యమైనటువంటి క్రియలను చేశారు. అందులో ఏకైక సన్నివేశములో మాత్రమే, ఈ సన్నివేశములో మాత్రమే యేసయ్య మరి నిద్రించి ఉన్నాడు అని రాయబడింది. చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంగతి. ఈ విషయంలో తప్ప మరి ఎక్కడ కూడా ఆయన నిద్రించాడు అనేటువంటి మాట రాయబడలేదు. ఈ మాటలను మీరు జాగ్రత్తగా ఆల ఆలకించండి, ఆలోచించండి. ఈ మాటల ద్వారా ప్రభు మనతో మాట్లాడబోతున్నారు. మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఐదు నుంచి నలభై ఒకటి వచనాల వరకు కూడా చదువుకుందాము. ఒక్కొక్క వచనాన్ని చదువుతూ దానిని ధ్యానించటానికి ప్రయత్నం చేద్దాము. ముప్పై ఐదో వచనం అలాగనే ముప్పై ఆరో వచనాన్ని కూడా చదువుతున్నాను. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకొని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణెలు వచ్చెను అని రాయబడింది. ఆ దినమే అంటే యేసయ్య ఉదయకాల సమయంలో బోధించటానికి ఏ దినమైతే నిలవబడ్డాడో అదే దినము యొక్క సాయంకాలము అని అక్కడ అర్థాన్నిస్తూ ఉంది. యేసయ్య ఆ దినమంతా బోధిస్తూనే ఉన్నారట. బోధిస్తూ ఆయన విశ్రాంతిలోనికి వెళ్ళలేదు. అదే దినము సాయంకాలమైనప్పుడు ఆయనంట మరి తన శిష్యులకు ఒక మాట చెప్పారు. రండి, మనము అద్దరికి వెళదాము అని చెప్పాడు యేసయ్య. ముప్పై ఏడో వచనాన్ని చదువుకుందాము. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. రాత్రిపూట సముద్రములో వచ్చే తుఫాను చాలా భయంకరంగా ఉంటుంది. అందులో ఆ ప్రాంతమంతా కూడా అన్యజనులతో నింపబడినటువంటి ప్రాంతమట. గలిలయ సముద్రము సముద్ర మట్టానికి సుమారు ఏడు వందల అడుగులు మరి దిగువలో ఉంటుందట. ఈ సముద్రము చుట్టూ కూడా మరి ఎత్తైన కొండలుంటాయంట. గలిలయ సముద్రానికి ఈశాన్యంలో హెర్మోను పర్వతం ఉంటుందట. ఈ పర్వతం సముద్ర మట్టానికి తొమ్మిది వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. హెర్మోను పర్వతము నుండి వచ్చే చల్లగాలి సముద్రము నుండి వచ్చే వెచ్చటి గాలితో కలిసినప్పుడు తరచూ అది తుఫానుగా మారి ఆ ఎత్తు నుంచి ఈ సరస్సు పైకి దూసుకొని వస్తూ ఉంటుందట.
ఆ రోజుల్లో లేదా ఆ దినాల్లో మరి చేపల వేటకు చాలా పెద్ద దోణిలను ఉపయోగించేవారంట. అయితే ఈ వచనంలో మనం చూస్తే ఆ దోణి అంతా కూడా నీటితో నిండిపోయిందంట. ఇది యేసయ్య ఉన్న దోణి. ముప్పై ఎనిమిదో వచనాన్ని చదువుకుందాము. ఆయన దోణి అమరమున తలగడ మీద నిద్రించుచుండెను. వారాయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, నీకు చింతలేదా అని ఆయనతో అనిరి. దోణి అమరము అనేది దోణి యొక్క వెనుక భాగములో ఉండే ఎత్తైన ప్రదేశము. ఇక్కడ జాలరులు కూర్చుంటారు. వారు నడుము వాల్చటానికి కూడా ఆ యొక్క ప్రదేశం చాలా అనువుగా ఉంటుంది. తలగడ అనేది దోణిను సరైన దారిలో నడిపించేవాని కోసం ఏర్పాటు చేయబడింది. యేసు నిద్రించుచుండెను అని ఇక్కడ రాయబడింది. ఇది ఏకైక సన్నివేశం. ఇక్కడ తప్ప మరి ఎక్కడా కూడా యేసయ్య నిద్రించుచుండెను అనే మాటను మనము చూడలేము. ఆయన బోధించి బోధించి అలసిపోయాడు. తన్ను తాను దేవుని చేతికి అప్పగించుకున్నాడు. ఆయన శిష్యులు అక్కడ వచ్చినటువంటి ఉపద్రవానికి భయపడిపోయి ఆయనతో అంటున్నారు, అయ్యా మేము నశించిపోతూ ఉన్నాము, నీకు చింత లేదా అని వారు కేకలు వేస్తూ ఉన్నారు. ముప్పై తొమ్మిదో వచనాన్ని చదువుకుందాము. అందుకాయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మళమాయెను. యేసయ్య నిశ్శబ్దమై ఊరకుండు అని ఎప్పుడైతే ఆయన ఒక మాటను చెప్పాడో ప్రకృతి వెంటనే స్పందించింది, మిక్కిలి నిమ్మళమయ్యింది. ఈ పెద్ద మార్పు యేసయ్య పలికినటువంటి ఒక్క మాటతో సాధ్యమయ్యింది. నలభయో వచనాన్ని చదువుకుందాము. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకనూ నమ్మలేక ఉన్నారా అని వారితో చెప్పెను. అప్పుడు యేసయ్య తన శిష్యుల వైపు చూసి, మీరెందుకు భయపడుతున్నారు? ఎందుకు మీకు ఈ యొక్క పిరికితనం వస్తుంది అని వారిని గద్దించాడు. నిజమే, వారు పిరికితనముతో కేకలు వేశారు గనుక ఆ ఉపద్రము ఆ యొక్క ఉపద్రవములో వారు భయపడిపోయారు. అప్పటి వరకు కూడా సర్వ సృష్టికర్త వారితో ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని వారు గ్రహించలేదు. ఎప్పుడైతే వారు ఈ యొక్క కార్యాన్ని చూశారో వారంట ఏ ఆయనే దేవుడు అని నమ్మారు. ఎందుకంటే మరి సముద్రము కావచ్చు, గాలి కావచ్చు, ప్రకృతి కావచ్చు, ఎవరి మాటకు లోబడతాయి అంటే కేవలము దేవుని మాటకు తప్ప అవి ఎవరి మాటకు కూడా లోబడవు, ఆగవు, నిశ్శబ్దమవ్వవు. కానీ యేసయ్య చెప్పిన ఒక్క మాటకు ఎప్పుడైతే ఆ యొక్క తుఫాన్ అంతా కూడా నిమ్మళమైపోయిందో వారంట గ్రహించారంట, ఈయన నిజంగా దైవకుమారుడు అని.
నలభై ఒకటవ వచనాన్ని చూస్తే, వారు మిక్కిలి భయపడి ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి అని రాయబడింది. వారు మిక్కిలి భయపడి అని రాయబడింది. అంటే వారు యేసయ్యను చూచి భయ మరి భయముతో నిలబడిపోయారు. ఇంత పెద్ద తుఫాను యేసు మరి మిక్కిలి నిమ్మళపరిచాడు, ఇది ఎలాగ సాధ్యము, ఈయనే గొప్ప దేవుడు అని వారు ఆ సన్నివేశములో దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నారు. ఈ మాటల ద్వారా మనకేమర్థమవుతుంది? మన జీవితంలో కూడా కొన్ని కొన్ని తుఫానులు హఠాత్తుగా వస్తాయి. అంటే కొన్ని అనుకోని పరిస్థితులు మన జీవితంలోనికి హఠాత్తుగా ప్రవేశిస్తాయి. మనము దేవుని నమ్మినంత మాత్రాన, దేవుడు మనతో ఉన్నంత మాత్రాన అవి రావు అని ఎప్పుడూ చెప్పలేము. అలా ఎవరైనా చెప్తే అది అబద్ధ బోధ. సహోదరులారా, యేసయ్య ఆ దోణిలో ఉన్నారు, కానీ ఆ దోణికి కూడా తుఫాను తగిలింది, నీటితో నింపబడింది. అయినప్పటికీ కూడా యేసయ్య ఆ దోణిలో ఉన్న కారణము చేత ఆ యొక్క తుఫాను మరి గద్దించబడింది, నిమ్మళమైంది కదా. అలాగునే మన జీవితాల్లో కూడా ప్రతి పరిస్థితి కూడా నిమ్మళపరచటానికి, మనకు అనుకూలపరచటానికి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. గొప్ప ఆవేదన, భయంకరమైనటువంటి నిరాశ లేదా అణగదొక్కేసేటువంటి అపజయం, ఇలాంటి పరిస్థితులు క్రమక్రమముగా కొన్నిసార్లు మన జీవితంలోనికి వస్తూ ఉంటాయి. అవి దూరాన కనిపించేటువంటి మనిషి చెయ్యంత మేఘములా ప్రారంభమవుతాయి. ఇది చిన్నదే కదా అని అనుకుంటుండగానే ఆకాశమంతా కమ్ముకొని మనల్ని ముంచేస్తూ ఉంటాయి. ఇలాంటి తుఫాను వేళల్లో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవునికి ఒక దేవదారు వృక్షము అవసరమైతే ఆయన దాన్ని మైదానంలో నాటుతాడు. పెనుగాలులు దాన్ని వణికిస్తాయి, భయంకరమైన వర్షాలు దాన్ని తాకుతాయి. అయితే ఈ పోరాటాల్లోనే ఆ చెట్టుకు కావలసినటువంటి చేవను అది సంపాదించుకొని అరణ్యం మొత్తానికి కూడా రాజవుతుందట. దేవుడు ఒక వ్యక్తి ద్వారా మహిమ పొందాలి అనుకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడో తెలుసా? అతన్ని తుఫానులో నిలబెడతాడు. అది కఠినమైన పరీక్షలతో కూడి ఉంటుంది. నీ కుటుంబంలో ఎంత పెద్ద తుఫానును నీవు ఎదుర్కొంటున్నా, అంటే ఎంత భయంకరమైన పరిస్థితులను నీవు ఎదుర్కొంటున్నా, మరి యేసయ్య శిష్యులంట భయపడిపోయారట ఆ యొక్క ఉపద్రవంలో. యేసయ్య అందుకు గాను వారిని గద్దించాడు. ఎందుకు మీరు భయపడుతున్నారు? మీరు మీలో విశ్వాసము లేదా అని వారిని గద్దించాడు. అదే మాట దేవుడు ఈ దినము మనతో కూడా అంటున్నాడు. మీరెందుకు భయపడుతున్నారు? మీతో నేనున్నాను, తప్పకుండా మీ పరిస్థితులన్నీ మారతాయి. ఆ యొక్క పరిస్థితులు ఏవి కూడా మిమ్మల్ని ఏమీ చేయజాలవు. దానికి గల కారణము నేను మీతో ఉన్నాను అంటున్నాడు. ధైర్యముగా అనిపించిందా?
ఈ మాట ద్వారా మీరు ఆదరణ పొందారా సహోదరులారా? అవును, మన జీవితాల్లో ప్రతి నిత్యము కూడా ఎన్నో పోరాటాలను ఎదుర్కొంటున్నాము. ఎన్నో తుఫానులు మన జీవితంలోనికి వస్తూ ఉన్నాయి. ఈ సన్నివేశము ద్వారా దేవుడు జరిగించిన ఈ బలమైన కార్యము ద్వారా మీరు బలపరచబడ్డారు అని నేను నమ్ముతూ ఉన్నాను. తుఫాను తరువాతే ప్రకృతిలోని అసలు అందం బయటపడుతుందట. అలాగునే ఈ పరిస్థితులన్నీ కూడా ప్రభు మార్చి నిమ్మళపరిచి ఒక అందమైన కుటుంబాన్ని, ఆశీర్వాదకరమైన జీవితాన్ని ప్రభు నీకు అనుగ్రహించబోతున్నాడు. విశ్వసించండి, నమ్మండి. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థనను వినడం కాకుండా ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించి ప్రార్థన చేయటానికి ప్రయత్నం చేయండి. స్తోత్రములు నాయనా, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. స్వామి, ఈ దినము వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడారు. ఈ మాటలను ఎవరైతే శ్రద్ధగా ఆలకించారో ప్రభువా, వారందరినీ దీవించి ఆశీర్వదించండి. వారికి ఎన్ని అవసరాలున్నాయో, అక్కరలున్నాయో సమస్తమును కూడా మీరు తీర్చండి ప్రభువా. వారికి మీరు తోడుగా ఉండండి నాయనా. నిత్యము మా కుటుంబాల్లో, మా యొక్క వ్యక్తిగత జీవితాల్లో నీవు మాకు తోడుగా ఉండాలి ప్రభువా. నీవు తోడుగా ఉంటేనే మా మీదికి వస్తున్న ప్రతి పోరాటము, లేదా అది ఎట్టి రకమైన తుఫాన్ అయినప్పటికీ కూడా నాయనా, దానిలో మేము నిలిచి పోరాడగలము నాయనా. ఒక సంతోషకరమైన జీవితాన్ని చూడగలము. పరిస్థితులు చూస్తే ఎంతో భయంకరంగా ఉన్నాయి నాయనా. అయ్యా, ఒకదాని వెంబడి ఒకటి శ్రమ, వేదన మాకు కలుగుతున్నప్పుడు నీ తట్టు తప్ప మేము ఎవరి తట్టు చూడగలం ప్రభువా? నీ శిష్యులకు నాయన భయపడి నా తండ్రి వారు నాయన గుర్తు చేసుకున్నది వారి కుటుంబాలను కాదు, ఇంకెవరినో కాదు, లేదా నా తండ్రి తప్పించుకునే మార్గాలను కాదు. వారు వచ్చి నిన్నే నాయన నిద్ర మేల్కొల్పారు నాయన. అయ్యా, మేము నశించిపోతున్నాము, మాకు సహాయము చేయమని వేడుకున్నప్పుడు అయ్యా వారిని చూచి జాలిపడ్డావు. వారి భయానికి కారణమైన ఆ తుఫానును గద్దించావు. అలాగునే అయ్యా మేము కూడా ఈ దినము నిన్నే బతిమాలుకుంటున్నాం నాయన. మా పరిస్థితులను ఎవ్వరూ మార్చలేరు నాయన. ఎవ్వరు సహాయం చేసినా మా పరిస్థితులు మారవు. కానీ తండ్రి, నీవు లేచి వాటిని గద్దిస్తే చాలయ్యా. మా పక్షమున నీవు నిలవబడితే చాలయ్యా. అయ్యా, మమ్మలను వణికిస్తున్నటువంటి, మమ్మలను ఏడిపిస్తున్న ప్రతి పరిస్థితులు మారతాయి నాయన. అవి అనారోగ్యం కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అది ఏదైనా కావచ్చు. బిడ్డలు ఎంతోమంది అయితే ప్రార్థనలో నాయన ఏకీభవించి, ప్రభువా మాకు ఈ యొక్క ఇరుకైన పరిస్థితి ఉంది, దీనిని బట్టి మేము భయపడుతున్నాము అని వారు దేని కొరకైతే ప్రార్థన చేస్తూ ఉన్నారు స్వామి, ఈ దినమే, ఈ క్షణమే నా తండ్రి నాయన బిడల పక్షమున బలమైన కార్యాన్ని మీరు జరిగించండి. ఈ దినమంతా కూడా నాయన మాకు మీరు తోడుగా ఉండండి నాయన. మేము చేస్తున్న ప్రతి పనిలో, మేము చేస్తున్నటువంటి ప్రతి ప్రయాణములో మాకు, మా కుటుంబాలకు మీరు తోడుగా ఉండండి ప్రభువా. నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, ఈ మాటలు అనేకులకు దీవెనకరంగా మార్చమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
సహోదరులారా, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే అనేకులకు షేర్ చేయండి. కామెంట్ రూపంలో కూడా మాకు తెలియచేయండి. మిమ్మలను బట్టి ప్రభువును మేము స్తుతిస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.